లైట్గా మబ్బులు కూడా ఎక్కుతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చి వడలు కూడా కాలుతున్నాయి అనమాట. చూడండి. నవ్వు ఎందుకు వస్తుంది హారతి ఇచ్చేటప్పుడు? ఏం కనిపిస్తున్నదా? మరి నవ్వు. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఈరోజు అయితే ఆడికీర్తిక అనమాట. సో ఆడికీర్తిక శుభాకాంక్షలు అందరికైతే. సో ఇక్కడ మా ఏరియాలో అయితే కార్వేటి నగరంలో అయితే కొద్దిగా బాగా ఫేమస్గా చేస్తారనమాట ఆడికీర్తిక అయితే. సో మన మా అత్త ఊరు ఉంది కదా, సో అక్కడ నుంచి అయితే సాంగ్యం అనేది తీసుకెళ్తారనమాట. సుబ్రహ్మణ్య స్వామికి భార్య ఉంది కదా, శ్రీ అలివేలు మంగ వల్లమ్మ. సో ఆమెకైతే సాంగ్యం అనేది మాల రూపంలో అయితే తీసుకెళ్తారనమాట. సో బాగా చేస్తారనమాట. ప్రజెంట్ నగరంలో అయితే మనకి కోనేరు కాడ అయితే తెప్పలు కూడా తిరుగుతాయన్నమాట. కోనేరులో అయితే చూపిస్తా, ఒకవేళ వీలైతే ఈరోజు పోతే చూపిస్తానమాట. ఒకవేళ వర్షం రాకపోతే అయితే పోదాం అనుకుంటున్నాం, లేదంటే వర్షం వస్తే ఇంకా కష్టం అనమాట. చూద్దాం, ఒకవేళ వీలైతే వర్షం రాకపోతే అయితే మధ్యాహ్నం పైన అయితే బయలుదేరిపోదాం. ప్రజెంట్ అయితే ఇంక ఇంట్లో అయితే కొద్దిగా వంటలని సామాన్లని చేసుకొని అయితే దేవుడికి అయితే ఇంటికాడ మొక్కుకొని అయితే, సో ఆ తర్వాత అయితే బయలుదేరి అయితే పోదాం వర్షం లేకపోతే. వర్షం ఉంటే ఇంకా కష్టం అనమాట. పాపని ఎత్తుకొని ఇంకా జీవన కడుపుతో ఉంది, సో ఇబ్బంది ఉంటుంది వర్షం లేడని పోతే. అందుకోసం చూసుకొని అయితే బయలుదేరదాం అనుకుంటున్నాను అనమాట. మార్నింగ్ లేచి జీవన అయితే ముగ్గులు వేసింది అనమాట. సో ఇది ఒక రెండో ముగ్గు అనమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చి మూడో ముగ్గు, అండ్ ఇక్కడ వచ్చి నాలుగో ముగ్గు వేసింది అనమాట. ఏం చేస్తున్నావా?
సాంబార్ తరుక్కుంటాను. సాంబార్.
సో ఇంకా ప్రస్తుతానికైతే వంటలు అయితే స్టార్ట్ చేసిన అనమాట. జడే అమ్మకి జడే, మమ్మీకి జడే. వెరీ గుడ్, శబాస్. పని చేయాలి అదిలాగా, సరేనా? బాగా జడే. ఈ పేన్లు కుక్క, పేన్లు ఉన్నాయా? అమ్మా అమ్మా, అయ్యో అమ్మా, కుక్కు పేన్లు, పేన్లు కుక్కు, కుక్కు పేన్లు ఉన్నాయా?
దున్నపోతు.
అమ్మా వచ్చినాయి ఒకటి అమ్మా. అవి పని చేయాలా మరిగా మమ్మీకి, సరేనా? కుక్కు కుక్కు. ప్రజెంట్ తాలింపులు అయితే చేస్తాను జీవన అయితే ఇక్కడ. సో ఇక్కడ చిక్కుడుకాయ తాలింపు అయితే రెడీ అయింది.
గోరు చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ అది, ఇది చిక్కుడుకాయ,
అంటే ఓ ఇది గోడు చిక్కుడుకాయ, ఇది మామూలు చిక్కుడుకాయ అనమాట. తాలింపు చేస్తుంది. అండ్ అలాగే మళ్ళీ వచ్చి
అటుకాయ.
అరటికాయ అనమాట. ఇక్కడ దాన్ని వడగేస్తున్నది అనమాట. సో ఫైనలీ 3 తాలింపులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట.
పాయసం చేయవా? చేయాలనా?
నేను చేస్తా కానీ
సరే,
మళ్ళీ వడలు కాల్చాలనా?
కొంచెం అన్నం సాంబారు వాళ్ళు పొయ్యి మీద చేసేస్తాను.
పోసుకో నీలా కడతా ఉండే పనే తెల్లారిలా సాయంత్రంలా.
పాలు పోసి పెట్టాడా?
పాలు పని నీళ్ళు పోసుకో.
చాలు ఒకటే
పోయి
అన్ని పోసేసేదా?
పోసాయా వైట్నర్ పోయి. పాయసానికి పాలు ఉంటేనే టేస్ట్, అందుకే పాయసం అని పేరు పెట్టినారు.
కొయ్యట
అర్థమైందా? ఎవరు ఏడైనా పోండి, నా పని నాది అనేసి చేస్తున్నది. చేస్తున్నా మాత్రం ఏదో ఒక పని చేస్తున్నది కదా బిడ్డ. చూడు ఈ వయసుకే చూడు ఏదో ఒక పని చేస్తున్నది కదా. కదడే
చూడు
ఎట్లా చూడు ఇంటికి టోపా టోపా వేసినట్టు ఉన్నది. సో ప్రజెంట్ అయితే మూగెండ కాస్తా ఉందన్నమాట. లైట్గా మబ్బులు కూడా ఎక్కుతా ఉన్నాయి అప్పుడే. సో టైం 10:30 11 అవుతుంది. లైట్గా మబ్బులు కూడా ఎక్కుతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చి వడలు కూడా కాలుతున్నాయి అనమాట. చూడండి, ఈ సూరి ఉద్దిపప్పు వడలు అనమాట. మొన్న వచ్చి పచ్చిపప్పు ఉద్దిపప్పు రెండు కాల్చినాము. ఈరోజు అయితే ఉద్దిపప్పు వడలు. ప్రజెంట్ ఇక్కడ
మ్యాచింగ్ డ్రెస్కి
పాపని రెడీ చేస్తున్నారనమాట.
మ్యాచింగ్ పువ్వుయా.
ఇక్కడ మ్యాచింగ్ రోజా పువ్వు, మ్యాచింగ్ రోజా డ్రెస్ అనమాట. వెరీ గుడ్ పాప, వెరీ గుడ్. హాయ్ జా, బాయ్ చెప్పా, హాయ్ చెప్పా, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీ హాయ్. వంటలంతా అయిపోయినాయి అనమాట. సో మేము కూడా స్నానం చేసుకుని అయితే రెడీ అయిపోయినాం. సో చరణ్ తెల్లారే స్నానం చేసుకుని అయితే రెడీ అయిపోయినాడు. సో అలాగే పాప పాప కూడా రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఇంకా జయన రెడీ అవుతుంది, చీర కట్టుకునేస్తే రెడీ అయిపోయినట్టే నియర్. సో ఇక్కడ దేవుడి పటాలు కూడా అన్ని పూలు గీలు పెట్టి రెడీ చేసాం అనమాట. సో ఇంకా అరిటాకు తెచ్చి అన్ని పలహారాలన్నీ వడ్డించేసి అయితే టెంకాయ కొట్టుకొని మొక్కునేయాలన్నమాట. సో ప్రజెంట్ అయితే కావిడి అయితే ఎవరు ఎత్తలేదు మేమైతే. సో ప్రస్తుతానికి దేవుడికి అయితే మొక్కుకుంటున్నాం అంతే అనమాట. కావిడి అయితే ఎవరు ఎత్తేది లేదు, మొక్కు కూడా అయితే. సో ప్రజెంట్ జీవన కూడా రెడీ అయిపోయింది అనమాట. చీర అయితే చాలా బాగున్నది, కలర్ అయితే చాలా అందంగా కూడా ఉన్నది. జీవన ఫేస్ ఒకసారి టర్నింగ్ ఇచ్చుక. అయ్యా చీర భలే ఉన్నది కలరు. సో ప్రస్తుతానికి ఇంకా టైం అయితే అయిపోయింది, ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది అనమాట. రెడీ జేజి మొక్కుదాం రా, రా లేస్ రా, చాలు రా, లే రా రాయా. జేజి మొక్కుదామా? జేజికి మొక్కుదామా? జేజికి మొక్కుదాం రెడీ, మొక్కుదామా? టెంకాయ కొడదామా? ఆర్తిస్తావా? హరోహర హరోహర హరోహర
అరూరే.
హరోహర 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 హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర సుబ్రహ్మణ్య స్వామికి హరోహర, సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య స్వామికి హరోహర హరోహర.
హరోహర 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 హరో.
నవ్వేది ఎందుకే? నవ్వు ఎందుకు వస్తుంది దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు? అయ్యో,
రా.
నవ్వు ఎందుకు వస్తుంది హారతి ఇచ్చేటప్పుడు?
రా.
ఏం కనిపిస్తున్నదా? మరి నవ్వు. ఫైనలీ మన వాళ్ళు అయితే భోంచేస్తున్నారనమాట. టైం కరెక్ట్గా 1 అవుతుంది ఇప్పుడు మధ్యాహ్నం అయితే. సో మన వాళ్ళకి ఫుల్ ఆకలి మీద ఉన్నారు. సో ప్రస్తుతానికైతే తింటున్నారనమాట అందరూ అయితే. అంకితా పాప అయితే ఇక్కడ వడలు తింటా ఉంది. డాడీ బోధన లేదా? బోధనలే ఏమే వడ తింటావా? వడా? మెల్లిగా ఏ పటా, ఏ పటా, పడతావు పడతావు, రా రా రా, పటా రా పటా. ఇప్పుడు సాయంత్రం టైం అయితే 5 అవుతుంది అనమాట. 5:37 అవుతుంది. సో ఇదిగోండి ప్రస్తుతానికైతే 5:35 అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికైతే అందరూ బయలుదేరాను, వర్షం అయితే లేదనమాట. సో ప్రస్తుతానికి అందరూ బయలుదేరాను, నేను, జీవన, పాప, చరణ్ అనమాట.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడైతే దేవుడిని లోపల కూర్చొని పెట్టి అయితే తెప్పలు అయితే తిరుగుతుంది అనమాట. అది నైట్ 8-9 అయిపోతుంది అనమాట ప్రస్తుతానికైతే. సో అలంకరిస్తున్నారు, ఇంకా బాగా పూలతో డెకరేషన్ చేస్తారనమాట. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసినట్టుగా అలంకరించేది. మనకి మాల కూడా ఇంకా రాలేదన్నమాట, వస్తుందంట, రన్నింగ్ లో ఆన్ the వేలో ఉంది మాల అయితే. సో ఆ మాల వచ్చినాక సో ఆ మాలని పైకి ఎత్తుకొని పోయి అయితే సో అక్కడ కనిపిస్తుంది కదా మీకు గుడి అయితే కొండపైన. సో కొండపైన గుడి కనిపిస్తుంది కదా, సో అక్కడ ఉంటాడనమాట దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ దేవుడికి మాల ఇక్కడే పెడేస్తారనమాట. సో అక్కడ నుంచి దేవుడిని కిందకి ఎత్తుకొచ్చి అయితే సో తెచ్చిన మాలని అయితే అలంకరించి సో ఈ తెప్పలలో కూర్చోబెట్టి అయితే తెప్పలు తిరుగుతుంది అనమాట. ఈ కోనేరు మొత్తం తెప్పలు తిరుగుతుంది. సో ఈ కోనేరు గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అనమాట. మన ప్రపంచంలోకే పెద్ద కోనేరు అనమాట అని అంటారు. ఏమో నాకు కూడా తెలీదు, ప్రస్తుతానికైతే అవే అంటారనమాట. పెద్ద కోనేరు అనమాట. చూడండి ఒకసారి అయితే ఎంత పెద్ద కోనేరు అయితే. సో చూశారు కదా, అందరూ అరోహర అరోహర అనేసి అయితే మొక్కుతున్నారనమాట. వచ్చి ఇక్కడ స్నానం చేసుకొని కోనేరులో అయితే సో గుండ్లు కొట్టుకొని అయితే సో ఆ కావిళ్ళు అనేది ఎత్తుకొని వెళ్ళేసి ఆ కొండపైన అయితే మొక్కుబడి అయితే చెల్లించుకొని అయితే వస్తారనమాట. ప్రతి ప్రజెంట్ అయితే మాల అయితే వచ్చేసింది అనమాట. సో ఇదే అనమాట, ఇదే సాంగ్యం అనమాట మాల అయితే. ఏ అదే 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 దాడు మమ్మీ, దాడు మమ్మీ.
ప్రజెంట్ అయితే మాలలు అయితే తెచ్చి అయితే ఇక్కడ పెట్టేసినారనమాట. సో ఇంకా మగవాళ్ళందరూ పోయేసి అక్కడ గుట్ట పైన అయితే దేవుడు ఉంటుందన్నమాట. సో దేవుడిని అయితే ఎత్తుకొని వచ్చి కింద అయితే ఇక్కడ పెట్టేసి అయితే, సో దేవుని ఇక్కడ కింద పెట్టేసి అయితే సో ఈ మాలలన్నీ దేవుడికి అలంకరిస్తారనమాట. పసుపు కుంకుమ అవన్నీ అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చేసి సో పూలమాలలు అయితే అంతా అలంకరించి సో దేవుడికి టెంకాయ కొట్టనమాట. సో ఆ తెప్పలల్లో అక్కడ ఉంది కదా తెప్పలు అయితే, సో ఆ తెప్పలలో కూర్చొని పెట్టి అయితే తిప్పుతారనమాట కోనేరు మొత్తం. సో నైట్ 10, 11 అయిపోతుంది అవన్నీ చూడాలంటే. చూద్దాం, ఒకవేళ వీలైతే చూపిస్తాను. పిల్లకాయలు ఉన్నారు, పిల్లకాయలు.
ఫైనలీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడు టైం అయితే 10:15 అవుతుంది. ఇదిగోండి. సో టైం అయితే 10:15 అవుతుంది అనమాట. సో వర్షం వచ్చేసింది. సో జనం అయితే ఖాళీగానే ఉన్నారు ఉన్నంతసేపు. ఎప్పుడైతే మాల వచ్చిందో ఆ తర్వాత దేవుడిని తీసుకొచ్చినారనమాట. దేవుడిని తీసుకొచ్చి మాల వేసేటప్పటికి జనం ఫుల్గా వచ్చేసినారనమాట. చూసారు కదా ఒకసారి వీడియోలో అయితే ఎలా ఉన్నారు, గిజి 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 అని జనం అయితే. పాప కూడా ఓ అని ఏడుపు పెట్టుకునేది అనమాట. అక్కడ టబాసులు అవన్నీ ఖాళీ ఉందికి ఓ అని ఏడ్చేసింది అనమాట. సో చాలా ఇబ్బంది అయిపోయింది. జనం గిజ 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 అని ఒకరినొకరు తోసుకునే అంత పరిస్థితి అయిపోయింది అనమాట. సో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే. అక్కడ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా లేట్ లేట్ అయిపోతుంది అనేసి, ఇంక ఉండే ముందుకు లేట్ అయిపోతుంది అనేసి బయలుదేరి అయితే వచ్చేసాం. లైట్గా చినుకులు పడుతుంది, చినుకులలోనే వచ్చేసాం అనమాట. ప్రజెంట్ పాప అయితే నిద్రపోసింది. ఇదిగోండి, చరణు పాప వాళ్ళు ఇద్దరైతే నిద్రపోసినారు అనమాట. సో ప్రస్తుతానికి ఏదో ఒక దేవుణ్ణి అలంకరించేటప్పుడు అయితే వీడియో తీద్దాం అనుకున్నాను. సో అక్కడ ఉండే జనమే మొత్తం చుట్టకుపోయినారు అనమాట దేవుడి చుట్టూరు. సో అంత ఓపిక లేదు, ఇంకా పాపను పట్టుకోవాలా, ఇంకా జీవన పట్టుకోలేదు చాలా సేపు. సో ఆ దీంట్లో నేను కొద్దిగా దేవుణ్ణి అయితే చూపించలేకపోయాను అలంకరించేటప్పుడు. సో సూపర్గా ఉంటుంది అనమాట. దేవుణ్ణి ఆ పూలమాలతో అలంకరిస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. సో సుబ్రహ్మణ్య స్వామిని వాళ్ళ ఇద్దరు భార్యలను అయితే అలంకరించేటప్పుడు సూపర్గా ఉంటుంది అనమాట. అదైతే చూపిద్దాం అనుకున్నాను, కొద్దిగా మిస్ అయింది ఆ క్లిప్ అయితే. సో ఏమనుకోకండి అనమాట. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching, bye. Present అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. అది అట్లా ఇంచోపు మేము వచ్చేటప్పుడు అయితే వర్షం లేదు, లైట్గా చినుకులు పడుతుంది. ఇప్పుడు కొంచెం బలంగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అదిగోండి.